ఇప్పుడు Acidic Body వల్ల వ్యాధులు వస్తాయా? సహజంగా ఆల్కలైన్ బ్యాలెన్స్ ఎలా ఉంచాలి అనే విషయాన్ని అందరికీ అర్థమయ్యేలా శాస్త్రీయంగా, సులభముగా, పూర్తిగా వివరిస్తాను. Acidic Body అంటే ఏమిటి? నిజంగా శరీరం ఆమ్లంగా, యాసిడిక్ మారుతుందా? ముఖ్యమైన నిజం: మన శరీరంలోని రక్తం పీహెచ్ ఏడు పాయింట్ మూడు ఐదు నుండి ఏడు పాయింట్ నాలుగు ఐదు మధ్యలోనే ఉంటుంది. ఇది మారకూడదు. మారితే అది ఎమర్జెన్సీ పరిస్థితి. కాబట్టి ఆహారం వల్ల మొత్తం శరీరం యాసిడిక్ లేదా ఆల్కలైన్గా మారదు. అయితే ప్రజలు Acidic Body అని చెప్పినప్పుడు అర్థం ఏమిటంటే, Acidic Body అంటే ఎక్కువగా జంక్ ఫుడ్ తినడం, చక్కెర, ప్రాసెస్డ్ ఫుడ్ అధికం, స్ట్రెస్ ఎక్కువ, నిద్ర తక్కువ, వ్యాయామం లేకపోవడం. ఇవన్నీ కలిపి శరీరంలో ఇన్ఫ్లమేషన్, వాపు పెరుగుతుంది. ఎక్కువ యాసిడ్ లోడ్ వల్ల ఏం జరుగుతుంది? శరీరం ఎప్పుడూ ఆమ్లాన్ని న్యూట్రల్ చేయడానికి పనిచేస్తుంటుంది. కాని చాలా కాలం ఇలా ఉంటే అలసట, శరీర నొప్పులు, జీర్ణ సమస్యలు, ఎముకలు బలహీనమవడం, కిడ్నీలపై ఒత్తిడి, డయాబెటీస్, హార్ట్ సమస్యలు వస్తాయి. ఇది రక్తం యాసిడిక్ అయ్యింది కాబట్టి కాదు, శరీర బ్యాలెన్స్ వ్యవస్థలు అలసిపోవడం వల్ల. శరీరం ఎలా బ్యాలెన్స్ ఉంచుతుంది? మన శరీరంలో నాలుగు ముఖ్యమైన వ్యవస్థలు ఉన్నాయి. ఊపిరితిత్తులు, లంగ్స్, కార్బన్ డయాక్సైడ్ ద్వారా ఆమ్లాన్ని బయటకు పంపిస్తాయి. కిడ్నీలు, కిడ్నీస్ మూత్రం ద్వారా ఆమ్లాన్ని తొలగిస్తాయి. ఎముకలు, బోన్స్ మరియు మినరల్స్ ఆమ్లాన్ని న్యూట్రల్ చేస్తాయి. పేగులు, గట్, మెటబాలిజం సరిగ్గా జరిగేలా చేస్తాయి. మన పని వాటికి సహాయం చేయడం. సహజంగా ఆల్కలైన్ సపోర్ట్ ఎలా చేయాలి? ఆహారం, ఫుడ్ is key. కొన్ని ఆహారాలు జీర్ణమైన తర్వాత శరీరానికి ఆల్కలైన్ సపోర్ట్ ఇస్తాయి. మంచి ఆహారాలు: ఆకుకూరలు, పాలకూర, మెంతికూర, కూరగాయలు, దొండకాయ, సొరకాయ, గుమ్మడికాయ. పండ్లు, నిమ్మనారింజ, పుచ్చకాయ. నిమ్మ పుల్లగా ఉన్నా శరీరానికి మంచిదే. మిల్లెట్స్, రాగిజొన్నలు, మొలకెత్తిన పప్పులు, కొబ్బరి నీళ్లు. ఎనభై శాతం సహజ ఆహారం ప్లస్ ఇరవై శాతం మిగతావి సమానము సరైన బ్యాలెన్స్. తగ్గించాల్సినవి: చక్కెర, మైదా, junk food, cool drinks, alcohol. నీరు, వాటర్. ఎక్కువ ఖర్చు చేసే ఆల్కలైన్ వాటర్ అవసరం లేదు. సాధారణ నీరు చాలదు. గోరువెచ్చని నీరు మంచిది. నిమ్మ, లెమన్ వాటర్ తాగవచ్చు. Lemon water best source. Alkaline వాటర్తోనే వ్యాధులు నయం, ఇది మిత్. శ్వాస, బ్రీదింగ్ చాలా ముఖ్యము. మన శ్వాస సరిగ్గా లేకపోతే కార్బన్ డయాక్సైడ్ బయటకు వెళ్లదు, ఆమ్లం పెరుగుతుంది. సులభమైన శ్వాసాభ్యాసం: నాలుగు సెకండ్లు ఊపిరి లోపలికి, ఆరు సెకండ్లు ఊపిరి బయటకు. రోజుకు పది నిమిషాలు. స్ట్రెస్ తగ్గుతుంది, శరీర బ్యాలెన్స్ మెరుగుపడుతుంది. స్ట్రెస్ తగ్గించండి. ఎక్కువ స్ట్రెస్ అంటే హార్మోన్లు గందరగోళం, జీర్ణం చెడిపోవడం, ఇన్ఫ్లమేషన్ పెరగడం. పరిష్కారం: యోగా, ధ్యానం, నడక, మంచి నిద్ర. గట్ హెల్త్: పేగులు బాగుంటే ఆమ్లాలు తగ్గుతాయి, శరీరం తేలికగా ఉంటుంది. పెరుగు, ఫైబర్ ఉన్న కూరగాయలు తీసుకోండి. అవసరం లేని మందులు తగ్గించడం. సాధారణ అపోహలు, మిత్స్: క్యాన్సర్ Acidic Bodyలోనే వస్తుంది. ఆహారం రక్త పీహెచ్ మార్చుతుంది. ఆల్కలైన్ డయట్ అన్ని వ్యాధులు నయం చేస్తుంది. నిజం: సరైన జీవనశైలి ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది, వ్యాధుల ప్రమాదం తగ్గుతుంది. రోజువారీ సులభమైన రొటీన్: ఉదయం గోరువెచ్చని నీరు అండ్ నిమ్మ, లెమన్. ఐదు నిమిషాల శ్వాసాభ్యాసం. మధ్యాహ్నం ప్రతి భోజనంలో కూరగాయలు, సరిపడ నీరు. సాయంత్రం లైట్ డిన్నర్, కొంచెం నడక. రాత్రి ఫోన్ తగ్గించండి. నిద్ర ముందు శాంతమైన శ్వాస. చివరి మాట: మన శరీరాన్ని ఆల్కలైన్ చేయడం కాదు లక్ష్యం. మన శరీరం సహజంగా బ్యాలెన్స్ ఉంచుకునేలా సహాయం చేయడమే అసలు విషయం.